వేదిక పై ఉన్న బీసీ పెద్దలు, కుల సంఘాలు, లాస్ట్ కు మా ఫకీర్ అన్నలు కూడా, దూదేకుల బాయిలు కూడా, వాళ్ళందరూ ఒక వేదికను పంచుకుంటారు. మొన్నటి వరకు ఆ పార్టీ మీటింగ్లు అయితే గాడ మనం కూర్చునేది, ఈడ వాళ్ళు కూర్చునేది. గా అరుణో కరణో చైర్మన్ ఎక్కడో ఎమ్మెల్యే ఎక్కడో గడ లైఫ్ సైడ్ కు సైడ్ కు ఉండేది. మాకు మనం ఎంతో మన వాట అడుగుతున్నాం. అదొక్కటే కాదు, రాజకీయమే కాదు, పార్టీలో కూడా మొదలు పెట్టండి. మీరు ఏ పార్టీలు ఉన్నా సార్ మీ కార్యకర్తలు ఎంతో చెప్పండి, మీ సభ్యత్వం ఎంతో చెప్పండి. మీది పది పర్సెంట్ సభ్యత్వం అంటే పది పర్సెంట్ పదవులు పార్టీలో కూడా తీసుకోవాలి. మీ సభ్యత్వం మూడు పర్సెంట్ ఉంటే పార్టీ పదవులన్నీ వాళ్ళకే ఉంటాయి, వేదిక మొత్తం వాళ్ళే ఉంటారు. మనం చూస్తున్నాం కదా మీటింగ్లలో,
వస్తా వస్తా వస్తా.
వేదిక కింద కూర్చున్న వాళ్ళంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉంటారు. వేదిక మీద ఉన్న వాళ్ళంతా వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా చెప్పండి, వెయ్యి మంది వచ్చిందంటే దానికి అట్లీస్ట్ మీ అరవై మీ వంద ఉన్నాయని అడిగాను. మీరు వంద ఉంటే పది మంది స్టేజ్ మీద కూర్చుంటే మీ తరఫున ఒక్కరే కూర్చోారు బిడ్డ. పాత రోజులు పోయినాయి. మీరు ఎట్లా చెప్తే అట్లా ఓటు గుద్దడానికి మా బీసీ తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు రెడీగా లేరు. సోయి వచ్చింది, యుద్ధ భేరి పెట్టినాం ఇక్కడ. ఇది ఆరంభమే, అవునా కాదా? ఆరంభమేనా? చెప్తే మీరు గట్ట తీర్మానం మండలం ఢిల్లీ కూడా ఆరంభమేనా? ఈ సభ ఇక్కడితోని ఆగదు. హైదరాబాద్ లో పది లక్షలతో సభ పెట్టే వరకు తీన్మార్ మల్లన్న నిద్రపోడు, మనం నిద్రపోలేరు.